Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో hair care టిప్ అనేది మీకోసం అయితే చెప్తాను. చాలామందికి హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది కదా, సో అదైతే మనకి చాలా పెద్ద ప్రాబ్లం లాగా అనిపిస్తుంది. ఈవెన్ నాకు కూడా ఇలానే అనిపించేది, చాలా ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతూ ఉండేది. సో ఇదైతే నేను ట్రై చేశాను. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్క్ అయింది. ఏంటంటే ఫ్లాక్సీడ్స్ ఉంటాయి కదా, flaxseeds అనేవి two or three tablespoon ఇలా మనం వాటర్లో వేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక fifteen to twenty minutes medium ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేస్తూ ఉండాలి. అలా బాయిల్ చేసిన తర్వాత మనకి ఈ ఫ్లాక్స్ సీడ్స్లో నుంచి ఒక జెల్ అనేది ఫామ్ అవుతుంది. ఆ జెల్ అనేది మనం హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గుతుంది. మీ హెయిర్ లెంత్ బట్టి మీరు ఫ్లాక్స్ సీడ్స్ అనేవి తీసుకోవాలి. నాదైతే చాలా చిన్న హెయిరే కాబట్టి నేను two or three tablespoon మాత్రమే తీసుకున్నాను. ఒకవేళ మీది లాంగ్ హెయిర్ అయితే five to six tablespoon వరకు మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, బాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడైతే మనకి కంప్లీట్ అయిపోయినట్టే, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, జెల్ అనేది ఫామ్ అయింది కదా. ఇప్పుడే మనం దీన్ని అయితే పక్కకి స్ట్రైన్ చేసుకోవాలి. ఎందుకంటే తర్వాత అయితే చల్లారిన తర్వాత అస్సలు స్ట్రైన్ అవ్వదు కాబట్టి ఇప్పుడే మనం ఇలా స్ట్రైన్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడైతే హెయిర్కి మనం అప్లై చేయకూడదు. ఇలా మనం చల్లారి పెట్టిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత మాత్రమే హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఈ రెమెడీ అనేది మీరు ఒక్కసారి ట్రై చేసి మానేస్తే అస్సలు వర్క్ అవ్వదు. మీరు రెగ్యులర్గా చేయాలి. రెగ్యులర్గా అంటే వీక్లీ ట్వైస్ ఆర్ వన్స్ అయితే ట్రై చేయాలి. మీరు ఇలా చేస్తూ ఉంటేనే మీకు రిజల్ట్ ఉంటుంది తప్ప ఒక్కసారి యూజ్ చేసి మానేస్తే రిజల్ట్ అనేది అస్సలు ఉండదు. ఇది హెయిర్ ఫాల్కి కాదు, హెయిర్కి కండిషనర్ లాగా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఇది హెయిర్కి అప్లై చేసుకుని హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత మన హెయిర్ అయితే చాలా స్మూత్ అండ్ సిల్కీగా ఉంటుంది. చల్లారిన తర్వాత థిక్ జల్లలాగా అయితే ఫామ్ అవుతుంది. సో దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్తో బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి, కోకోనట్ ఆయిల్. అప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకొని థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు ఉంచి తర్వాత హెయిర్ వాష్ చేసుకోవాలి. మీరు రెగ్యులర్గా ఏ షాంపూ అయితే యూస్ చేస్తున్నారో అదే షాంపూని యూస్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, తప్పకుండా వర్క్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.